హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము చిల్లపల్లి the vintage weavers కండి. లాస్ట్ టైం ఈ స్టోర్లో ఆషాఢం స్టార్ట్ అవ్వక ముందుకే ఆషాఢం సేల్ ఇచ్చారండి. అది కూడా చాలా బిగ్గెస్ట్ సేల్. ఎంటైర్ స్టోర్ పైన ఫ్లాట్ 50% ఆఫ్ ఇచ్చారు. కంచిపట్టు శారీస్ అయితే ఎంతమంది పర్చేస్ చేశారో మన సబ్స్క్రైబర్స్ అయితే. సో అప్పుడు సేల్ ఏంటి అంటే 10 డేస్ మాత్రమే ఇచ్చారండి. అది కూడా ఆషాఢం స్టార్ట్ అవ్వక ముందే స్టార్ట్ చేశారు. సో ఇంత పెద్ద ఆఫర్ ఇవ్వాలంటే వీవర్స్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఇంత క్రౌడ్ ఎక్కువగా వచ్చేసరికి వీవర్స్ సపోర్ట్ అనేది లేకుండా పోయింది. అందుకని 10 డేస్కే క్లోజ్ చేశారనమాట. మళ్ళీ ఇప్పుడు ఏంటి అంటే జూలై 4కి ఈ ఆఫర్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఎంటైర్ స్టోర్ పైన ఫ్లాట్ 50% ఆఫ్ అండి. హ్యాండ్లూమ్స్ పైన వచ్చేసి 25% ఆఫ్ ఇస్తున్నారు. సేమ్ లాస్ట్ టైం లాగానే మళ్ళీ ఆఫర్ అయితే తీసుకొచ్చారండి. వీవర్స్ సపోర్ట్ తీసుకొని ఇది కూడా ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అనేది మనకు కన్ఫామ్గా తెలియదు. ఈ రోజు వీడియో రిలీజ్ అయింది కదా, ఈ రోజు నుంచి ఆఫర్ కూడా స్టార్ట్ అవుతుంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వెంటనే స్టోర్ విజిట్కి అయితే వచ్చేసేయండి. ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము. స్టోర్ అడ్రస్ ఒకసారి చెప్తాను. ఈ స్టోర్ వచ్చేసి మనకి హైదరాబాద్లోని మదీనాగూడలో ఉంటుంది. సిగ్నల్కి నియర్ బై ఉంటుంది. ఫ్యాబ్ ఇండియా స్టోర్కి పక్కనే ఉంటుందండి. మీకు లొకేషన్, అడ్రస్, ఎవ్రీథింగ్ అన్ని క్లియర్గా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను. ఇంకా లేట్ చేయకుండా నా ఫేవరెట్ సెక్షన్ కంచిపట్టు శారీస్తో స్టార్ట్ చేద్దాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాను మేడం.
లాస్ట్ టైం సేల్కి రెస్పాన్స్ ఎలా ఉందండి?
లాస్ట్ టైం అయితే మనకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. పట్టు శారీస్ కానీ అండ్ ఓవరాల్ మనకున్న 2-3 ఫ్లోర్స్ మొత్తం అన్నీ కూడా రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది. అందుకోసమే మన కస్టమర్స్ కోసం మనం మళ్ళీ మన వ్యూవర్స్తో ఫైట్ చేసి ఈ ఆఫర్ అనేది ఏదైతే మనకి తీసుకురావడం జరిగింది. సో అందుకనే లాస్ట్ టైం ఏంటంటే 10 డేసే ఇచ్చాం కదా.
మంచి ఆఫర్ అండి. అవును,
సో ఈ మంత్ నుంచి ఏంటంటే మనకు 4th నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఎన్ని రోజులు ఉంటుందో కూడా చెప్పలేము. అది 3 డేస్ ఉండొచ్చు, 1 వీక్ ఉండొచ్చు, 10 డేసే ఉండొచ్చు, అది చెప్పలేము.
చెప్పలేము.
ఆఫర్ స్టార్ట్ చేసాం అన్నమాట.
వెంటనే వీడియో చూడగానే వచ్చేసేయండి. ఈరోజు ఫ్రైడే, షాపింగ్ చేయడానికి ఇంతకన్నా మంచి టైం ఏముంటుంది చెప్పండి. ప్లస్ మంత్ స్టార్ట్ అయింది కూడా, శాలరీస్ అనేవి క్రెడిట్ అయిపోయి ఉంటాయి మీకు. షాపింగ్కి వచ్చేసేయండి ఇంకా. సో లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము.
సో ఇవన్నీ కూడా మనకి pure bridal saris madam.
Okay,
So దీని మీద మనకి ఏంటంటే 30,000 ఉంది కదా, 15,000 పే చేస్తే సరిపోతుంది.
15,000కే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ అసలు. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఇవి చాలా ట్రెండింగ్ శారీస్ అండి. రెగ్యులర్గా చూసే బార్డర్స్ కాకుండా ఇప్పుడు ఇట్లా ట్రెండింగ్ బార్డర్స్ వస్తున్నాయి. స్వాన్ డిజైన్తో హైలైట్ చేశారు. ఇది 30,000 ఉంది, 15,000కే వస్తుందండి. ఈ సేల్ అయిపోయిన తర్వాత మీరు స్టోర్ విజిట్కి వస్తే ఇదే శారీ మీకు 30,000కే ఇస్తారండి. ఇది కూడా చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లోకి పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఉంది. పీచ్ కలర్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది. బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
సేమ్ ఇది కూడా 30,000 ఉంది మ్యామ్, 15,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
మొత్తం ఇవన్నీ కూడా ప్యూర్ బ్రైడల్ మేడం. మళ్ళీ మన దగ్గర వీవర్స్తో ఫైట్ చేసి సో ఇవన్నీ వీవింగ్ మీద మనకి నేర్పించి తెప్పించడం జరిగింది ఇవన్నీ కూడా.
అవును. ఇవి పవర్ లూమ్ శారీస్ కాదు కదా అండి, వెంటనే స్టాక్ కావాలంటే తెప్పించలేరనమాట. హ్యాండ్లూమ్స్ కాబట్టి నెయ్యడానికి టైం పడుతుంది. సో అందుకని వీవర్స్ సపోర్ట్ ఉంటుందా ఉండదా అని మనకు తెలీదు. వీడియో చూడగానే వెంటనే గ్రాప్ చేసేసుకోండి శారీస్ని.
సో దీంట్లో మనకి ఏది తీసుకున్నా ఇంకా సగం ధరకే వచ్చేస్తుంది కంప్లీట్గా.
ఓకే,
ఆల్మోస్ట్ మనం ఏంటంటే 1 lakh వరకు చూపిస్తున్నాము.
పేస్టల్స్.
ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది శారీ ప్రైస్ అనేది.
ఓకే,
దీంట్లో మనం ఏది పిక్ చేసుకున్నా మనకి ఫ్లాట్ 50% వచ్చేస్తుంది.
50% ఆఫ్ వస్తుంది.
సో మనకి ఏంటంటే
ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ ఇవి 30,000 బిలోనా అండి? ఇవన్నీ 30 ఎబోనా?
ఆల్మోస్ట్ అన్నీ 30 ఎబోనే మేడం, 30 ఎబోనే ఉన్నాయి. 30 స్టార్టింగ్, 32 మనం 1 lakh వరకు చూపిస్తున్నాము.
ఓకే,
సో దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది మనకి. మీకు వీడియోలో చూస్తే కూడా ఏదైనా నచ్చితే మనకి మార్క్ చేసుకొని ఆన్లైన్ త్రూ కూడా మనకి.
ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు మీకు.
అండ్ ఇదో కలర్ కాంబినేషన్, కంప్లీట్ లావెండర్ షేడ్కి ఇలా వస్తుంది. రెడ్ బార్డర్ అనమాట, రెడ్డిష్ మెరూన్ బార్డర్ వస్తుంది.
వెడ్డింగ్స్ ఏమైనా ప్లాన్ చేసేది ఉంటే మీరు షాపింగ్ ఇప్పుడే చేసేసుకోండి, ఇంతకన్నా బెస్ట్ టైం మళ్ళీ రాదు అసలు.
ఇదైతే 80,000 పడుతుంది.
40కి వచ్చేస్తుంది.
80,000 అంటే మనకి 40 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
మంచి ప్యూర్ బ్రైడల్ వచ్చేస్తుంది, కలర్ కానీ మోడల్ కానీ మంచి యూనిక్ ప్యాటర్న్
ఈ స్టోర్కి ఎప్పుడు వచ్చినా మీరు మన పాత వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చండి. ఇక్కడ నుంచే వీడియో స్టార్ట్ చేస్తాను నేను, నా ఫేవరెట్ సెక్షన్ అన్నమాట. పట్టు శారీస్ చాలా ఇష్టం ఇక్కడ, మంచి క్వాలిటీ ఉంటాయండి.
ప్లస్.
మీరు కూడా స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ. ప్రైస్ కూడా బయట స్టోర్స్తో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా ఇస్తారు. ఎందుకంటే వీళ్ళకే ఓన్ మగ్గాలు ఉన్నాయి కాబట్టి నార్మల్గానే ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది. దానిపైన మళ్ళీ ఇప్పుడు 50% ఆఫ్ ఇస్తున్నారు.
ఓకే, ఇప్పటివరకు మనం ఏంటంటే 30 to 1 lakh వరకు చూస్తాం కదా మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే 10 to 20 వరకు అనమాట.
ఓకే,
మొత్తం బ్రైడల్ ఇవి కూడా మ్యారేజెస్కి కానీ ఎంగేజ్మెంట్కి కానీ, సో ఏదైనా చిన్న చిన్న ఈవెంట్ ఉన్నా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి 20,000 బడ్జెట్ అంటే మనకు 10,000లో వచ్చేస్తాయి అంతే.
10,000 పే చేస్తే సరిపోతుంది. ఈ సారీ అయితే 20,000 ఉంది, ఇది 10,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
సో వీటిల్లోనే మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ అనమాట. ప్రాపర్గా మనకి ఇప్పుడు సెల్ఫ్ కావాలంటే డార్క్ షేడ్లో అడుగుతారు కదా, అంటే ఇప్పుడు పేస్టల్ రన్నింగే, బట్ ఏంటంటే డార్క్లో కూడా చాలామంది సెల్ఫ్ అడుగుతారు.
అవును, కొంచెం దీనికి బ్లౌజ్ అట్లా పైపింగ్ వచ్చింది కదా, ఆ కాంబినేషన్ గ్రీన్లో వేసుకుంటే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ సేమ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి,
కాంట్రాస్ట్ ఆల్రెడీ దీంట్లో ఇచ్చేస్తాడు, ఇంకా మనం బయట కూడా తీసుకోవద్దు.
బాగుందండి, యూనిక్గా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎంత ఉందండి ప్రైస్ ఎల్లోది?
ఇది వచ్చేసరికి 20 ఉంది మేడం, దీనికి 10 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
ఇలా వస్తుంది. సేమ్ దాంట్లోనే మెరూన్ కలర్ కాంబినేషన్, ఇలా వస్తుంది, ప్రాపర్ మెరూన్ షేడ్.
ఇది కూడా బాగుందండి,
ఇది వచ్చి మంచి పర్పుల్ షేడ్ వస్తుంది.
మెరూన్ డిఫరెంట్.
ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఓకే,
ఇది వచ్చి బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా బాగుంటుంది.
ఇది కూడా 20 అండి.
ఇది కూడా 20. ఆల్మోస్ట్ ఇవన్నీ మంచి బ్రైడల్ శారీస్ మేడం. 10,000 పే చేస్తే సరిపోతుంది.
ఇది కూడా చూడండి, పెళ్లి కూతుర్లు కానీ సీమంతంకి కూడా గ్రీన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. సో మీ సీమంతం ప్లానింగ్ ఉన్నా ఇప్పుడు షాపింగ్ చేసేసుకోండి.
ఇంకోటి మంచి రాణి పింక్ షేడ్ వస్తుంది.
బాగుంది, సిల్వర్ జరీ వచ్చింది.
ఇది ఒక కలర్ కాంబినేషన్, ప్రాపర్ రాణి పింక్.
20 అండి ఇది కూడా.
ఇది ఆల్మోస్ట్ 20,000 మ్యామ్, 10,000 పే చేస్తే సరిపోతుంది.
ఆల్మోస్ట్ ప్రైజెస్ కూడా అన్నీ రివీల్ చేస్తున్నామండి. వీడియో చూస్తున్న మీకు ఒక ఐడియా ఉంటుంది స్టోర్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
ఇది వచ్చేసరికి 18,000 పడుతుంది. దీనికి మనకి 9,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
మంచి కాంట్రాస్ట్ వస్తుంది. పేస్టల్కి కింద బార్డర్ కాంట్రాస్ట్ ఉంటుంది.
ఒకసారి వీవింగ్ థ్రెడ్ ఎలా వచ్చిందో చూద్దామండి.
మొత్తం కుట్టు బార్డర్ వచ్చేస్తుంది మేడం.
ఇదిగోండి ఎలా వచ్చింది చూడండి, నీట్గా వచ్చింది ఫినిషింగ్ కూడా.
ఇదిగోండి ఇక్కడ ఉంటుంది కదా, మొత్తం మీకు బార్డర్ కూడా కనిపిస్తుంది.
కుట్టు బార్డర్ వచ్చేసి ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చేసి.
ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది. ఇదంతా కుట్టు బార్డర్ అంటారు మనకి, చాలా బాగుంటుంది.
ఓకే, బ్లౌజ్ కూడా 1 మీటర్ లెంత్ వస్తుంది కదండి.
కంప్లీట్ మేడం, ఎందుకంటే ఇది పెద్ద పన్న కదా, 1 మీటర్ లెంత్ ఉంటుంది మనకి కంపల్సరీగా. వీటిల్లోనే ఇలా కలర్స్, డిజైన్స్, మోడల్స్ అన్నమాట ఇవన్నీ.
ఇది కూడా చూడండి, లైట్ ఎల్లోకి పేస్టల్.
ఇలా వస్తుంది.
మీకు డార్క్ కలర్స్ అయినా పేస్టల్స్ అయినా ఏవైనా హ్యూజ్ స్టాక్ ఉంటుందండి. ఇదంతా ప్యూర్ పట్టు సెక్షనే. బాగుంది ఇది కూడా, మంచి యూనిక్ కాంబినేషన్.
ఇదో కలర్ కాంబినేషన్, గ్రీన్ వస్తుంది. ఇదైతే 15 ఉంటుంది.
గ్రీన్కి మెజంతా వచ్చింది.
దీని ప్రైస్ వచ్చేసరికి 18 ఉంది మ్యామ్.
ఓకే
దీనికి సగం పే చేస్తే సరిపోతుంది మనకి.
ఓకే.
ఇదో కలర్ కాంబినేషన్, మంచి లావెండర్ షేడ్కి, లైట్ లావెండర్కి రెడ్ ఇస్తాడు బార్డర్. శారీ కూడా ఫుల్ బ్రైడల్ షేడ్లో వస్తుంది, బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి మంచి
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అండి,
ఆరెంజ్ కలర్కి మెరూన్ బార్డర్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మంచి జకాట్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగున్నాయి.
ఇది బ్లౌజ్ అనమాట, కంప్లీట్ జకాట్ బ్లౌజ్, ప్రాపర్ మొత్తం బ్లౌజ్.
ఓకే, దీనికైతే వర్క్ కూడా అవసరం లేదండి, ఇది ఇలా కట్టుకుంటేనే బాగుంటుంది.
దీనికి వర్క్ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. కలర్ కానీ ప్యాటర్న్ కానీ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
సో మళ్ళీ ఇది వచ్చేసరికి కంప్లీట్ వింటేజ్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కదా మనకి వింటేజ్ కలెక్షన్ అని.
అవును,
సో నార్మల్గా అయితే వీటి మీద ఉండదు. సో దీని మీద కూడా మనకి 50% వచ్చేస్తుంది.
50% ఆఫ్ ఇస్తున్నారండి.
15 ఉంది, 7500 పే చేస్తే సరిపోతుంది.
ఓకే, బాగుందండి శారీ.
వీటిల్లోనే సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా వస్తుంది, కంప్లీట్ సెల్ఫ్ అనమాట.
ఓకే,
ఇది ఏంటంటే కాంట్రాస్ట్ ఉంటుంది, ప్రాపర్ సెల్ఫ్ వస్తుంది ఇట్లా. ఇదంతా సెల్ఫ్ షేడ్.
ఇది కూడా భలే ఉంది. ఇట్లా సింపుల్ బార్డర్స్ వద్దు మాకు, కొంచెం నార్మల్ సింపుల్గా ఉండాలి అనుకుంటే బార్డర్లెస్ శారీస్ ఇవన్నీ. ఇవి కూడా వింటేజ్ కలెక్షన్ అండి, అప్పట్లో ఇలాగే ఉండేది.
దీనికి ఇంకా బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు, బ్లౌజ్ కూడా.
మనకి 80స్లో 90స్లో ఇవే ఎక్కువగా కట్టేవారు.
ఇది వచ్చి మంచి కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. బార్డర్ సెల్ఫ్ ఇస్తాడు, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది ఇలా.
ఓకే, ఇది ఎంత ఉందండి ప్రైస్?
దీని ప్రైస్ అయితే 15 ఉంది, 7500 పే చేస్తే సరి.
75కి వస్తుందండి. ఎంత రీజనబుల్ ఉన్నాయో నాకు చూస్తుంటే అసలు ఇది తీసుకోవాలి అది తీసుకోవాలి అనిపిస్తుంది, కానీ ఏదో ఒకటి తీసుకుంటా లాస్ట్కి. లాస్ట్ టైం షూట్కి వచ్చినప్పుడే నాకు స్టోర్కి వచ్చే వరకు తెలియదు కదా ఇంత ఆఫర్ ఉందని.
ఇదో కలర్ కాంబినేషన్,
షూట్ చేస్తుంటేనే తీసుకోవాలి తీసుకోవాలి అనిపించింది, బట్ బడ్జెట్ ప్లాన్ చేసుకోలేదు. ఈసారి అయితే ప్లాన్ చేసుకొని వచ్చాను నేను. ఇది కూడా చూడండి, పేస్టల్స్లో మంచి పీచ్ కలర్ కాంబినేషన్ బాగుందండి.
ఇదో కలర్ కాంబినేషన్ కంప్లీట్. ఇవన్నీ ఇంకా మనకు 10 to 20 వరకు వస్తుంది.
ఓకే
నెక్స్ట్ మనం 5 to 10 వరకు చూద్దాం.
ఓకే, ఇవన్నీ కూడా శారీసే అండి. మీరు ఇక్కడ రెడ్ చూసుకుంటే కనుక రెడ్లోనే చూడండి ఎన్ని షేడ్స్ ఉన్నాయో.
మొత్తం కూడా 10 to 20 వరకే.
ఇట్లా మీరు ఏ శారీస్ తీసుకున్నా కూడా దాంట్లో మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి కలెక్షన్ చూడొచ్చు. మన వీడియోలో ఎంత అవుతుందని మనం శాంపిల్కి కొన్ని చూపించాం అంతే. ఇంకా నెక్స్ట్లో బడ్జెట్ శారీ సెక్షన్కి వద్దాం మనం.
సో ఓకే, మనం ఇప్పటివరకు ఏంటంటే 10 to 20 వరకు చూసాం కదా మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట, 5 to 10 వరకు. సో దీని మీద కూడా మనకి ఏది తీసుకున్నా సగం ధరకు వచ్చేస్తాయి అనమాట.
50% వీటిపైన కూడా ఉందండి. ఇవి సెమీలో వస్తాయా అండి?
ఇవన్నీ సెమీ అంటే మనకి సింగిల్ వీవ్లో వస్తాయి madam.
Okay, single weave అనమాట.
సింగిల్ వార్ప్ అనమాట. డబుల్ వార్ప్ వచ్చేసరికి 10 to 20 రేంజ్లో ఉంటుంది. సింగిల్ వార్ప్ అంతా 5 to 10లో వస్తుంది.
ఓకే, ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. పింక్ది ఓపెన్ చేయండి.
మోడల్స్ కానీ మనకు మంచి డిఫరెంట్గా ఉంటాయి. ప్యాటర్న్ కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ వస్తుంది.
ఓకే
కింద అంతా టెంపుల్ బోర్డు ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే.
సో మనకి దీని ప్రైస్ వచ్చేసరికి చాలా తక్కువ పడుతుంది ఇది. ఇదైతే 6,500 ఉంది. మనకి దీనికి 3250 పే చేస్తే సరిపోతుంది.
చూసారా, 3000 ఇక ఆల్మోస్ట్ 3000 బడ్జెట్లోనే ఇంత మంచి శారీ.
దాంట్లోనే ఇదో కలర్ కాంబినేషన్, మంచి డార్క్ షేడ్ వస్తుంది.
ఇది కూడా బాగుందండి. అసలు ఇంకా ప్యూర్ 20-30 థౌసండ్ శారీ అంటే నమ్మేస్తారు, అలా ఉంది ఇది. సిల్వర్ జరీ వచ్చింది, గోల్డ్ జరీ వచ్చింది. మీరు లో బడ్జెట్లో ట్రై చేయాలనుకున్నా కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అండి. ఇవన్నీ కూడా లో బడ్జెటే కదండి.
సో ఈ సెక్షన్ అంతా మనకి 5 to 10 వరకు వస్తాయి మ్యామ్.
ఓకే,
2 రోస్ కూడా 5 to 10,
మీరు స్టోర్కి రాగానే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేస్తే పట్టు శారీస్ మీకు ఏ బడ్జెట్లో కావాలి అని చెప్తే ఆ సెక్షన్కి తీసుకొస్తారు. 10 to 20 అంటే ఈ బడ్జెట్, మీకు 20+ అంటే అక్కడికి తీసుకెళ్తారు.
20 to 1 lakh అక్కడ అంతా కూడా. సో మళ్ళీ మనకి ఇక్కడ వస్తే 10 to 20 and ఇక్కడ వచ్చేస్తే 5 to 10 వరకు వచ్చేస్తుంది.
ఓకే,
సో ఇవన్నీ కూడా మనకు ఫ్యాన్సీ మేడం. ఫ్యాన్సీలోనే కొంచెం హై రేంజ్ అంటే చాలామంది ఏంటంటే పట్టుకు పెట్టే కాస్ట్ ఫ్యాన్సీగా కొంచెం ఫాలిన్గా పెట్టాలనుకుంటున్నారు కదా.
అవును,
సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు దీంట్లో దగ్గర దగ్గర ఒక 10,000 నుంచి స్టార్ట్ చేస్తే 25-30 వరకు ఉంది. సో మీకు కంప్లీట్.
ఏది తీసుకున్నా ప్రీమియం ఉంటుందండి. మార్కెట్లో ఇమిటేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడ అన్ని ప్యూర్ దొరుకుతాయి మీకు.
అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ బెనారస్ జార్జెట్ అనమాట. అదైతే మనకి 25,000 అట్లా పడుతుంది.
ఓకే,
దానికి కూడా మనకు ఆల్మోస్ట్ సగం పే చేస్తే సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ షిఫాన్లో వస్తుంది, ఫాలిన్ అనమాట.
జార్జెట్ షిఫాన్ అండి.
అది కూడా బాగుంటుంది.
Okay,
అండ్ ఇది వచ్చేసి మనకు చందేరీలో వస్తుంది. దాని మీదనే మనకి ఇట్లా ఫ్లోరల్ స్టైల్ అట్లా వస్తుంది.
Kalamkari design.
అండ్ ఇది వచ్చేసరికి మనకి బెనారస్ క్రేప్ అంటారు దీన్ని.
Okay
ఇది కూడా మంచి కాస్ట్లీనే ఉంటుంది, చాలా బాగుంటుంది. 21,000 పడుతుంది.
okay.
10,500 pay చేస్తే సరిపోతుంది.
ఈ శారీ మనకి వరుణ్ సందేశ్ వైఫ్ లావణ్య త్రిపాఠి కట్టుకున్నారండి. ఇది కూడా చాలా ట్రెండ్ అవుతుంది ప్రజెంట్. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి. 20,000 ఉంది, 10,000కి వచ్చేస్తుంది.
సో ఇది వచ్చేసరికి ప్యూర్ కతాన్ బెనారస్ అనమాట.
ఓకే, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నింటిపైన ఫ్లాట్ 50% ఆఫ్.
దాంట్లోనే స్ట్రైప్స్ అని బుటీస్ అని అట్లా మారుతూ ఉంటాయి వెరైటీస్ అన్ని. సో ఇవి వచ్చేసరికి ప్యూర్ సిల్క్ కోట అంటారు ఇది.
ఓకే,
ఈ సెక్షన్ అంతా ప్యూర్ సిల్క్ కోట.
ఇదిగోండి
దానికి పైతానీ బార్డర్ ఇస్తాడు కింద.
ఇలా ఉన్నాయి. మీకు ఎంబ్రాయిడరీ వర్క్లో కావాలన్నా కోటాలోనే ఇన్ని వెరైటీస్ చూడండి. మీకు ఇట్లా Paithani borders, embroidery works, number of varieties ఉన్నాయి.
సో మళ్ళీ ఇవన్నీ చందేరీలో వస్తాయి. ఇవన్నీ ప్యూర్ చందేరీలో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఆర్గంజా అంటారు, ప్యూర్ ఆర్గంజా.
ఓకే,
అండ్ ఇవన్నీ ప్యూర్ టస్సర్ వస్తాయి, దేశీ టస్సర్ అంటారు.
టస్సర్.
ఇది కూడా మనకు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
అవును, కోల్కతాలోనే దొరుకుతాయండి మనకి టస్సర్ శారీస్ ప్యూర్.
ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయి. అవును.
నేను ఎగ్జిబిషన్లో చూపించాను కదా, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, 30,000 40,000 అలా ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే 14,000లో వస్తుంది, అంటే 15,000 ఉంది, 7,500కి వచ్చేస్తుంది ప్యూర్.
సో దీంట్లోనే మళ్ళీ ఇక్కడ చూసుకునేసరికి మనకి 5000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొంచెం మీడియం బడ్జెట్ వస్తుంది.
కొంచెం falling material, single pleats, single పళ్ళు పెట్టుకోవాలంటే ఫ్యాన్సీగా బాగుంటాయి ఇవి.
ఇది starting price ఫ్యాన్సీలో 4000 5000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ బనారస్ ఉంటుంది, అండ్ మనకి మష్రూమ్ బనారస్ వస్తుంది, మష్రూమ్ టిష్యూలో వస్తుంది, అండ్ అట్లనే మనకి జార్జెట్లో వస్తుంది.
ఇది కూడా బాగుందండి.
మనకి ఏంటంటే వీడియో లెంత్ కాబట్టి మొత్తం జస్ట్ మోడల్ కోడ్ చూపిస్తున్నాము.
ఇది 5,000 ఉందండి, 25 బాగా నచ్చింది నాకు, బాగుంది,
5 ఉంది, 25కి వచ్చేస్తుంది. మంచి ఫ్యాన్సీ టిష్యూ అంటారు అది, మష్రూమ్ టిష్యూ బనారస్.
బాగుంది కలర్ కాంబినేషన్. ఇట్లా ఎన్ని వెరైటీసో అండి. ఇది కూడా చూడండి, 50% ఆఫ్ ఏది తీసుకున్నా కూడా. ప్రైజెస్ చెప్తాను మీకు. ఇది కూడా ఆల్మోస్ట్ 5,000 ఉంది, 2,500కి వచ్చేస్తుంది. దీంట్లో అన్నీ అంతే.
సో వీటిలోనే ఇవన్నీ వెరైటీస్. ఈ సెక్షన్ అంతా మనకు అదే మేడం, కంప్లీట్గా ఫ్యాన్సీ సెక్షన్.
ఓకే,
దీంట్లో ఏంటంటే ఆర్గన్జా ఉంటుంది, బనారస్ ఉంటుంది, ఫ్యాన్సీగా జార్జెట్ ఉంటుంది, అండ్ అట్లనే చందేరి మనకి మహేశ్వరి సిల్క్ కాటన్ బేస్ చేయండి.
ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి. పింక్ కాంబినేషన్లో
బ్లౌజ్
బాగుంది చూడండి.
బ్లౌజ్ మంచి పింక్కి మనకి బాటిల్ గ్రీన్ వస్తుంది, అది ఇలా వస్తుంది.
ప్రీమియం అండి క్లాత్ అంతా, మీరు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది క్వాలిటీ అనేది.
వర్క్ శారీస్ ఉంటాయి. ఫుల్ ఫాలిన్లో కావాలంటే కంప్లీట్ ఫుల్ ఫాలిన్లో ఉంటుంది. దాని మీద మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అట్లా వస్తుంది. విత్ బాడీ అంతా ఫ్లోరల్ వస్తుంది, 3D design స్టైల్లో ఫ్లోరల్ ఉంటుంది.
ఓకే,
మిగతా అంతా కంప్లీట్గా మనకి ఇట్లా వర్క్ శారీస్ వస్తాయి.
ఇది 6,000 ఉందండి, 3,000కి వచ్చేస్తుంది.
అండ్ ఇవన్నీ వర్క్ శారీస్ వస్తాయి మనకి కంప్లీట్ కట్ వర్క్ షేడ్లో వస్తుంది.
మంచి స్టోన్ వర్క్, కడ్దానా వర్క్ అన్నీ ఉన్నాయండి. పెళ్లి కూతుర్లు అయితే అన్నీ ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు, పట్టు, ఫ్యాన్సీ వర్క్, ఎవ్రీథింగ్.
సో ఇప్పటి వరకు మనం చూసిన కొంచెం హెవీ పట్టు కదా మేడం, పట్టులోనే మనకి ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు అనమాట.
ఓకే,
ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మంచి మెటీరియల్ అనమాట ఇది కూడా.
ఈ సెక్షన్లో బడ్జెట్ ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతుందండి?
ఈ సెక్షన్లో మనకి 5000 నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతాయి. ఓకే,
లైట్ వెయిట్ కంచిపట్టు. మనం ఇందాక ఏదైతే కొంచెం 5 to 10 రేంజ్లో గ్రాండ్గా చూసామో, గ్రాండ్ కాకుండా ఇవన్నీ ఏంటంటే చాలామంది ఏంటంటే గ్రాండ్ లైక్ చేయరు కదా, సో ఇవన్నీ కూడా మనకి సింపుల్గా లైట్ వెయిట్ ఉంటుంది.
కొంచెం తక్కువలో. ఇవి డే అంతా క్యారీ చేసినప్పుడు ప్రాబ్లం ఉండదండి, హెవీ జరీ అట్లా ఉండదు దీంట్లో. లైట్ వెయిట్ ఉంటాయి మళ్ళీ ఈ శారీస్. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టొచ్చు వీటిని. లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి.
సో వీటి మీద కూడా మనకి ఫ్లాట్ 50 అనమాట, ఇంకా 50% ఆఫ్.
50% ఆఫ్ ఉంది. ఓకే,
వీటిలోనే ఇవన్నీ వెరైటీస్, గ్యాప్ బార్డర్ అని, వన్ సైడ్ బార్డర్ అని చెప్పి కంప్లీట్గా మోడల్స్ అనేటివి ఉంటాయి మనకి.
ఎంత బాగున్నాయి. ఇది చూడండి ఎంత ఉందంటే 12,000 ఉందండి, 6,000కి వస్తుంది మనకి.
6000 పే చేస్తే సరిపోతుంది
ఇది కూడా ఒక ప్రైస్ చెప్దాము. ఇది కూడా నచ్చింది నాకు. ఇది కూడా 14,000 ఉంది, 7,000 పే చేస్తే చాలు,
కంప్లీట్. ఇవన్నీ కూడా ప్యూర్ ఇంకా సాఫ్ట్ పట్టు, సిరుముగే పట్టు అట్లా వస్తుంది
7,500. ఓకే, ఇవన్నీ వెరైటీస్ మళ్ళీ దీంట్లో ఇంకా.
కంప్లీట్. ఇవన్నీ వెరైటీస్. ఈ సెక్షన్ మట్టుకే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. హ్యాండ్లూమ్ అంటే మనకి కుప్పడం ఉంటుంది, వెంకటగిరి పట్టు ఉంటుంది, అండ్ మనకి కోయంబత్తూర్ సీకో.
వీటిపైన 25% ఉంది కదా అండి.
దీని మీద మట్టుకు మనకి 25%.
ఒకటి ఓపెన్ చేద్దామండి.
వచ్చేసరికి ఇలా వస్తుంది.
వీటిపైన మాత్రం 25% ఆఫ్ ఉందండి. ఇవి ఇంకా మామూలుగా ఇచ్చే ప్రైజే చాలా తక్కువ ప్రైస్, మళ్ళీ దానిపైన కూడా 25% ఆఫ్ ఇస్తున్నారు. ఇదిగోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి మనకి suitings and shirtings and readymade dresses ఉంటాయి. లాంగ్ గౌన్స్, ఫ్రాక్స్ అన్నీ కూడా ఈ సెక్షన్లో ఉంటాయండి. సో ఇదంతా కూడా మనకి ప్రీమియం సెక్షన్ అనమాట. పెళ్లి కూతుర్లకు కావాల్సిన లెహెంగాస్ అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇక్కడ దొరుకుతాయి. వాటిపైన కూడా ఫ్లాట్ 50% ఆఫ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయండి. ఇవి హ్యాండ్లూమ్స్, వీటిపైన మాత్రం 25% ఆఫ్ మాత్రమే ఉంది. Dress materials, Mangalagiri handloom dress materials ఇవి. అలాగే కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి, వీటిపైన కూడా 25% ఆఫ్ ఇస్తున్నారండి. ఇవి ఇంకా వీవర్స్ ప్రైస్కే వచ్చేస్తున్నాయి, చెప్పాలంటే ఇంకా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. నెక్స్ట్ ఇట్లా వచ్చేస్తే రెడీమేడ్ డ్రెస్సెస్, ఇది చూడండి లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
కంప్లీట్ లాంగ్ డ్రెస్
దీనిపైన మనకి 50% ఆఫ్ వస్తుందండి. ఇవన్నీ కూడా వీటిలో మోడల్స్, వీటిపైన 50% ఆఫ్. ఇదంతా కూడా సెక్షన్. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి చూడొచ్చు. ఇన్ని డ్రెస్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ చూపించలేము, అంత స్టాక్ ఉంది. శాంపిల్కి ఇక్కడ ఉన్నాయి చూడండి డైలీ వేర్ డ్రెస్సెస్, వీటిపైన కూడా ఫ్లాట్ 50% ఆఫ్ వస్తుంది అన్నింటిపైన అండి. ఇంకా మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి, 2 piece sets, 3 piece sets, single tops అన్ని ఎవ్రీథింగ్. ఇది కూడా చూడండి, సింగిల్ టాప్ 50% ఆఫ్ వస్తుంది. మీకు ప్రైస్ కూడా ఒకటి చెప్తాను శాంపిల్కి. ఇదిగోండి, ఇది మనకి 1800 ఉంది, దీనిపైన 50% వస్తుంది ఆఫ్ మనకి. ఇవి వచ్చేసి ఇంకా ప్రీమియం లెహెంగాస్ అండి. క్రాప్ టాప్ స్టైల్లో కావాలంటే క్రాప్ టాప్ స్టైల్లో ఉన్నాయి లెహెంగాస్, లాంగ్ గౌన్స్, మీకు ఎలా కావాలంటే అలా. చాలా ఫ్యాషన్గా ఉన్నాయి చూడండి. మిర్రర్ వర్క్, మోతీ వర్క్, కడ్దానా వర్క్ వచ్చేసి వీటిపైన కూడా 50% అనౌన్స్ చేశారండి. సో ఈ ఆఫర్ కొద్ది రోజులే ఉంటుంది, ఎప్పటి నుంచి ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు. జూలై 4th కంటే ఈ రోజు మాత్రం స్టార్ట్ అయిందండి, మరి ఇంకెప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు కాబట్టి వీడియో చూడగానే వెంటనే స్టోర్ విజిట్కి వచ్చేసేయండి. ఈ డాల్కి వేసిన షరారా చూడండి ఎంత బాగుందో, దీనిపైన కూడా 50% ఆఫ్ ఇస్తున్నారండి. ఇంక ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్ లెహెంగాస్ అనమాట, పార్టీ వేర్ కంప్లీట్గా. ఇప్పుడు రాబోయే ఫెస్టివల్స్కి అట్లా వేర్ చేయాలంటే చాలా బాగుంటాయి. ఒకటి చూద్దాం, ఇట్లా సెమీ స్టిచ్డ్ వస్తుంది. మన బాడీ షేప్కి తగ్గట్టుగా మనం ఒక స్టిచ్ వేసుకుంటే చాలండి. ఎంత బాగుందో. లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది అండ్ నెట్టెడ్ కాంబినేషన్లో దుప్పట్టా వస్తుందండి. దీంట్లో వెరైటీస్ చూడండి ఎన్ని ఉన్నాయో. మీరు స్టోర్కి వస్తే ఇవన్నీ దగ్గర నుండి చూడొచ్చు. మన స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
మనకి మార్నింగ్ 10:30 to 9 complete. ఇవన్నీ ఇంకా షూటింగ్ షర్టింగ్ మేడం. దీంట్లోనే మనకి వైట్లో 2-3 బ్రాండ్స్ ఉంటాయి.
ఓకే,
రైమాండ్స్ అని మనకి కంప్లీట్గా టోనియర్ స్టైల్లో, లెనిన్ కానీ అవన్నీ ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్ మనకి కంప్లీట్ వీటిలో అన్ని బ్రాండ్స్ ఉంటాయి మనకి.
అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి ఇంకా.
షూటింగ్లో కానీ షర్టింగ్లో కానీ కంప్లీట్ అన్ని బ్రాండ్స్ ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే కంప్లీట్ ఇదంతా సెక్షన్ అనమాట. షూటింగ్ షర్టింగ్లో మనకి మొత్తం కాటన్ బేస్ ఉంటుంది.
ఓకే,
అండ్ అట్లనే లెనిన్ అంటే లెనిన్ ఉంటుంది, మనకు టోనియర్ ఉంటుంది, మనకి ఏంటంటే సిఆర్ఆమ్స్ అన్నీ ఉంటాయి. ఇంకా బ్రాండ్స్ అన్నీ వీటిపైన కూడా మనకి ఫ్లాట్ 50%.
వీటిపైన కూడా 50% ఉందా అండి? 50% ఆఫ్ ఇస్తున్నారండి. ఓకే, సో ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం.
కంప్లీట్ ఇదంతా మనకి గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్ మేడం. దీంట్లో ఏంటంటే మనకి ప్రత్యేకంగా మంగళగిరిలో మన హ్యాండ్లూమ్స్లో దగ్గర దగ్గర మనకి స్టార్ట్ చేస్తే 30 to 40 varieties ఉంటాయి. సో ఇప్పుడు ఇవన్నీ చూసేద్దాం మనం.
ఓకే,
దీని మీద మటుకు మనకు 25% వస్తుంది.
ఇదంతా కూడా స్టాక్ అండి. ఇది ఇంకా వీవర్స్ ప్రైజే ఉంటుందండి, దానిపైన కూడా మనకి 25% ఆఫ్ ఇస్తున్నారు చూడండి.
కంప్లీట్ ఇవన్నీ స్టాక్ వచ్చేస్తుంది. కంప్లీట్ ఇవన్నీ మనకి కాటన్ బేస్ ఉంటుంది. దీంట్లోనే మనకి మంగళగిరి పట్టు ఉంది అండ్ కాటన్ కూడా ఉంది. కంప్లీట్ కాటన్లో కానీ పట్టులో కానీ చాలా వెరైటీస్ ఉంటాయి మనకి.
ఈ స్టోర్లో అయితే మంగళగిరిలో మీకు ఏ వెరైటీ కావాలన్నా దొరుకుతుందండి. అంత హ్యూజ్ స్టాక్ ఉంటుంది. ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేస్తారు. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో వీటిలోనే ఇవన్నీ అనమాట వెరైటీస్.
కాటన్ ఈ ముగ్గు డిజైన్ భలే ఉంటుందండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇది ప్రైస్ కూడా చెప్తాము ఒకటి. ఇది 1899 ఉందండి.
దాని మీద మనకి 25% వస్తుంది.
1900 అనుకోండి, 25% ఆఫ్ వస్తుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, కోలం డిజైన్ వచ్చేసి. ఇట్లాంటి వెరైటీస్ ఎన్నో అండి. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. ప్రీమియం ఉంటాయి. ఇంకా ఇవి హ్యాండ్లూమ్స్. ఇవి కూడా ఈ ప్రైస్కి ఎందుకు వస్తున్నాయంటే వీళ్ళకి ఓన్ మగ్గాలు ఉన్నాయి. సో సొంత మగ్గాల మీద నేర్పిస్తారు కాబట్టి రీజనబుల్ ప్రైజెస్కి ఉంటాయి. ఇది కూడా బాగుంది చూడండి, మంచి బ్లూకి పింక్ కాంబినేషన్. ఇది ప్రైస్ వచ్చేసి 4200 ఉందండి. దీనిపైన 25% ఆఫ్ వచ్చేస్తుంది మనకి. ఇట్లా చాలా వెరైటీస్ అండి. మీకు పట్టు కావాలన్నా, ఎంబ్రాయిడరీ వర్క్లో కావాలన్నా, మంగళగిరిలోనే ఫ్యాన్సీగా ట్రై చేద్దాము అనుకున్నా, అంటే యంగ్స్టర్స్ కట్టుకోవాలనుకుంటే ఫ్యాన్సీగా ట్రై చేద్దామన్నా చాలా వెరైటీస్ ఉంటాయి.
కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది.
స్టోర్కి వస్తే మీరు దగ్గరుండి చూసుకోవచ్చండి ఇవన్నీ. మీరు లెహెంగాస్ కస్టమైజ్ చేసుకోవాలి, రాబోయే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంకి లెహెంగాస్ మంగళగిరిలో ట్రై చేయాలనుకున్నా ఇవి బెస్ట్. శారీ తీసుకుని వెళ్ళారంటే మామ్ అండ్ డాటర్ ఇద్దరు కస్టమైజ్ చేసుకోవచ్చు ఈ శారీస్తోని.
పట్టు నుంచి కంప్లీట్గా స్టార్ట్ చేస్తే మొత్తం కాటన్ వరకు ఉంటుంది. ఇవన్నిటి మీద కూడా మనకి ఫ్లాట్ 25% వస్తుంది.
25% ఆఫ్ వచ్చేస్తుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో అండి.
కంప్లీట్ మొత్తం ఇక్కడ వరకు అంతా కూడా మనకి 25% వస్తుంది మేడం.
ఓకే,
సో ఇక్కడ నుంచి ఏంటంటే మొత్తం ఫ్యాన్సీ అనమాట.
అదే చూడండి బాగుంది. వర్క్లో కొంచెం యంగ్స్టర్స్ ట్రై చేయాలనుకుంటే మీకు ఇట్లా కచ్ వర్క్ వస్తుందండి. ఇట్లాంటివి కూడా చాలా ఉంటాయి. మిర్రర్ వర్క్లో, కచ్ వర్క్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ ఫ్యాన్సీ కదండి, ఇంకా daily wear fancy.
complete ఈ Section నుంచి ఆ లాంగ్ వరకు మొత్తం ఫ్యాన్సీ వస్తుంది. వీటి మీద మట్టుకు మనకు ఫ్లాట్ 50% అనమాట. ఇంకేది తీసుకున్నా సగం ధరకే వస్తుంది.
Okay, 50% ఆఫ్ సెక్షన్ అండి ఇదంతా కూడా.
కంప్లీట్ ఇదంతా ఇంకా బనారస్ స్టైల్లో వస్తుంది, మొత్తం ఫ్యాన్సీ అనమాట.
మీకు గిఫ్ట్ పర్పస్ శారీస్ కావాలనుకున్నా, నార్మల్గా డైలీ వేర్కి చిన్న చిన్న అకేషన్స్కి ట్రై చేయాలనుకున్నా, ఇక్కడ మనకి 5000 బిలో బడ్జెటే ఉంటాయి కదండి మ్యాక్సిమం 5000 బిలో.
బ్లౌజ్ మేడం మొత్తం 5 బిలో మేడం, 4000 బిలోనే వచ్చేస్తుంది ఆల్మోస్ట్ అంతా కూడా.
ఇది కూడా బాగుంది చూడండి, పింక్ అండ్ ఆరెంజ్ షేడ్ మిక్స్లో. ఇది ఎంత ఉందండి ప్రైస్?
ఇది వచ్చి మనకి 2600 ఉంది మేడం. దీంట్లో మనకు ఆఫ్ వచ్చేస్తుంది.
దీనిపై 50% ఆఫ్ వస్తుంది.
దీంట్లోనే మనకు వెరైటీస్ కూడా మారుతాయి. ఇట్లా జార్జెట్ స్టైల్ అని అట్లా అట్లనే షిఫాన్ ఉంటుంది. మనకు అట్లా ఇట్లా చూసుకుంటే చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ఒక మోడల్ వస్తుంది.
ఇది ఒక ప్యాటర్న్. కంప్లీట్గా పళ్ళు అంతా బ్రోకెట్ స్టైల్ వస్తుంది.
ఇవన్నీ వెరైటీస్ అండి.
అండ్ దీంట్లోనే ఇవన్నీ వెరైటీస్ అనమాట. మనకి సాఫ్ట్ బెనారస్ ఉంటుంది. అట్లనే పెట్టుబడికి కానీ లేదన్నా చిన్న చిన్న ఫంక్షన్ ఉన్నా మనకి అటెండ్ అవ్వచ్చు, బాగుంటుంది.
అవును,
వీటిలో కూడా మనకు చాలా మోడల్స్ ఉంటాయి.
ఇప్పుడు బోనాల ఫెస్టివల్ కదా, అమ్మవారికి కట్టియడానికి కానీ ఆడపడుచులకు పెట్టడానికి కానీ అట్లా లో బడ్జెట్లో మీరు ట్రై చేయాలనుకుంటే ఇవి చాలా బాగుంటాయి.
ప్లస్ దీంట్లోనే ఇవన్నీ మోడల్స్ అనమాట. మనకి జార్జెట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ మనకి బెనారస్ సాఫ్ట్ బెనారస్లో ఉంటుంది. అండ్ మనకి జూట్ శారీస్ ఉంటుంది ఇవన్నీ. అండ్ అట్లనే మనకు చూసుకుంటే టిష్యూ ఆర్గన్జా వస్తుంది. వీటి మీద ఏంటంటే మనకు కంప్లీట్గా ఫ్లోరల్ స్టైల్ వస్తుంది అనమాట.
ఓకే,
బార్డర్ అంతా గోల్డ్ బార్డర్ ఉంటుంది. మనకి శారీ అంతా ఫుల్ ఫ్లోరల్ స్టైల్ వస్తుంది. వీటిల్లో కూడా మనకి చాలా కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే కంప్లీట్ ఇవన్నీ కలర్స్ అనమాట మనకి.
ఇదిగోండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఏ మోడల్ తీసుకున్నా ఇంత స్టాక్ ఉంటుంది దాంట్లో.
ఇవన్నీ కలర్స్ వీటిలోనే.
సిల్వర్ జరీ కాంబినేషన్,
అండ్ సెక్షన్ అంతా ఇక్కడ వచ్చేస్తుంది కంప్లీట్. ఇవన్నీ చూసుకుంటే మళ్ళీ మనకి జూట్ ఫ్యాబ్రిక్ అని, చందేరి ఫ్యాబ్రిక్ అని ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది. మొత్తం ఫారెన్ మెటీరియల్ వస్తుంది ఇవన్నీ కూడా.
ఇది కూడా బాగుందండి,
ఇది కోరా వస్తుంది, కోరా బనారస్. దీని మీద కూడా మనకి 50% ఉంది.
ట్రై చేయండి. 3300 ఉంది, 50% ఆఫ్ వస్తుందండి. ఇవి
ఇట్లా వచ్చేస్తుంది. మోడల్ కూడా చాలా బాగుంటుంది ఇది. అండ్ మనకి శారీ కూడా ఫుల్ మనకి డే అంతా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుందండి.
అండ్ వీటిలోనే మనకి ఇవన్నీ మోడల్స్ అనమాట. మనకి అట్లనే డోలా సిల్క్ అని ఇవన్నీ వెరైటీస్ ఉంటాయి. ఈ బేస్ స్టైల్లో ఫ్యాన్సీ మోడల్ అనమాట. ఇవన్నీ కూడా ఫ్లోరల్ స్టైల్లో వస్తుంది.
ఇక్కడ ఇవి ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతుంది? డైలీ వేర్
డైలీ వేర్ వచ్చేసరికి మనకి 1000 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
1000 నుంచి స్టార్ట్.
1000 to 4000 వరకు వస్తుంది డైలీ వేర్.
ఓకే,
సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే కంప్లీట్ అక్కడ వరకు మనకి ఏది తీసుకున్నా సగం ధరకే వచ్చేస్తుంది.
50% ఆఫ్లో వచ్చేస్తుందండి. ఆఫర్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందండి, జూలై 4th నుంచి స్టార్ట్ అయింది. ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు స్టోర్ విజిట్కి రండి, లేదంటే ఆన్లైన్లో అయినా మీరు వాట్సాప్ త్రూ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a.